హాయ్ అండి, నేను ఒక పక్కన పిక్ షేర్ చేశాను కదా, ఆ మోడల్ హ్యాండ్ అయితే ఇప్పుడు స్టిచ్ చేస్తున్నాను. పట్టీ వచ్చేసి మీ ఇష్టం అండి, ఎంత పట్టీ కావాలంత పెట్ పట్టీ పెట్టుకోవచ్చు. నేనైతే ఒకటిన్నర ఇంచులు మాత్రమే పట్టీ పెట్టుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే రెండు ఇంచులు పెట్టుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి క్యాన్వాస్ అయితే తీసుకుని పైన కట్స్ పర్ఫెక్ట్గా రావడానికి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకున్నాను. తర్వాత ఈ కట్స్ కూడా నీట్గా ఇలాగ తిప్పడానికి వీలుగా ఉండటానికి ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు తీసుకున్నాను. పైన హాఫ్ ఇంచ్ ఖర్చు ఎందుకంటే మనం కట్స్ కట్ చేస్తాం కదా, షేప్ అవుట్ అవ్వకుండా. కింద హాఫ్ ఇంచ్ ఎందుకంటే మనకి కరువు తిరగడానికి. హాఫ్ ఇంచ్ కరువు తిరిగితేనే బాగుంటుంది, ఎక్కువ తిరిగితే ముడత కింద వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలాగా ఏదైనా ఒక మూత తీసేసుకుని ఈ హాఫ్ ఇంచ్ కరువులోనే ఇలా నీట్గా కరువు అనేది తిప్పేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది హ్యాండ్ కోసం. మీరు వెడ పొడుగు అంటే మన హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత పొడుగు పెట్టుకుంటారు కదా క్యాన్వాస్ అనేది. తర్వాత విడ్త్, పట్టి విడ్త్ అనేది పూర్తిగా మీ చాయిస్ అనమాట. ఒక రెండున్నర రెండు ఇంచులు అయితే నేను చూపించిన పిక్ వస్తుంది. నా దగ్గర క్లాత్ లేదు కాబట్టి వన్ అండ్ హాఫే తీసుకున్నాను పట్టీ కోసము. ఇప్పుడు ఇలా మార్కింగ్ వేసిన తర్వాత ఏదైనా పిన్ పెట్టేసుకోండి, లేదంటే జరిగిపోతుంది. ఆ క్యాన్వాస్ మార్కింగ్ వేసాం కదా, దాని పక్కనే కట్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. మీకు కనిపిస్తుందా? పక్కకు వెళ్ళిపోయింది, నేను దగ్గరుండి చూపిస్తాను అండి. ఇదిగోండి, ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా లోపలికి, ఇటు కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ ఆ గీత పక్క నుంచే మన లైన్ వేసాం కదా రెడ్ కలర్లో, దాని పక్క నుంచే కట్ చేయండి. మీకు ఈజీగా అర్థమవుతుంది. కొంచెం లైట్ పెన్సిల్స్ కాకుండా డార్క్ పెన్సిల్స్ వాడండి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. సో ఇప్పుడు వచ్చేసి మనం ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసేసుకుందాం. మీరు కావాలంటే లైనింగ్ క్లాత్ మీదనే పెట్టుకోవచ్చు. నేనైతే ఇది ఈ క్లాత్ మీదే పెట్టుకున్నాను. దీని కింద మళ్ళీ ఇంకో క్లాత్ పెట్టుకోవాలి. అది ఒరిజినల్ క్లాత్ అనమాట. వేరే క్లాత్ అంటే ఒరిజినల్ క్లాత్. ఇది మీ దగ్గర ఒరిజినల్ క్లాత్ లేకపోతే వేరే క్లాత్ మీదైనా క్యాన్వాస్ అనేది పెట్టుకోవచ్చు. ఇలా కట్ చేసేయండి, దీన్ని పక్కన పెట్టేసి రెండోది కూడా అంతే, రెండోది కూడా ఇలా పెట్టేసుకుని నీట్గా ఐరన్ చేసేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా ఐరన్ చేసేసుకుని మొత్తం దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా ఇప్పుడు ఎలా కుట్టాలో చెప్తాను. హ్యాండ్ నార్మల్గా ఎలా కట్ చేస్తాం అలాగే ఫోల్డింగ్ చేసుకుంటాం కదా హ్యాండ్ కోసం. ఫోల్డింగ్ వైపు ఒక రెండు ఇంచులు వదిలేసి అక్కడి నుంచి హ్యాండ్ కటింగ్ అయితే చేశాను. ఆ ఫోల్డింగ్ వైపు రెండు ఇంచులు ఎందుకు వదిలేసానంటే ఇలా ఫ్రిల్స్ పెట్టడానికి అంతే. ఇలా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టడానికి ఫోల్డింగ్ వైపుకి రెండు ఇంచులు వదిలేసుకుని అక్కడి నుంచి హ్యాండ్ అయితే కట్ చేశాను. పైన కూడా అంతే, ఇలా చిన్నగా ఒక నాలుగైదు కుర్చీలు అయితే వచ్చినాయండి నాకు. ఇలా మొత్తం నీట్గా ఫోల్డింగ్ చేసుకుని ఫ్రిల్స్ పెట్టేసుకోండి. అయిపోయింది. పొడుగు వచ్చేసి మీకు ఒక తొమ్మిది ఇంచులున్నా పర్లేదు, కానీ నేను ఏడు ఇంచులే తీసుకున్నాను పట్టీతో కలిపి. ఇది ఇలా పెట్టేసుకుని దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసేయండి. ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్ అన్నమాట. టూ హ్యాండ్స్కి నేను కట్ చేసేస్తున్నాను సపరేట్గా. దీనిపైన పెట్టేసుకుని ఇది కూడా దీనిపైన పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టు వేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇప్పుడు మనం కట్స్ దగ్గర సూదిని కిందకి దింపి పాదాన్ని లే కిందకి లేపి, అదే సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి కట్స్ దగ్గర కరెక్ట్గా క్యాన్వాస్కి కార్నర్ అన్నమాట, బాగా కార్నర్కి అంటే క్లాత్కి క్యాన్వాస్కి మధ్యలో అనుకోండి, ఒక కుట్టైనా మీరు క్యాన్వాస్ మీద పడేటట్టు చూసుకుంటే మీకు ఇంకా టాప్ స్టిచ్ వేయాల్సిన అవసరం ఉండదు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలి. కార్నర్కి క్యాన్వాస్ పైన అంటే బాగా నాకు రెడ్ కలర్ కనిపిస్తుంది కదా మీకు, ఆ రెడ్ మీద పడేటట్టు అంటే అంత కార్నర్కి అనమాట. క్లాత్ మీద పడినా కూడా ప్రాబ్లం ఏం లేదండి. ఇలా ఇలా వేయటం వల్ల ఏంటంటే మళ్ళీ మనం టాప్ స్టిచ్ చేయాల్సిన పని ఉండదన్నమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇక్కడ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా మొత్తం కూడా అంతే, ఇలా స్టిచ్ చేసుకుంటూ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. అయిపోయిందండి. ఇప్పుడు కట్ చేసేద్దాము. కొంచెం దూరంగానే కట్ చేయండి, దగ్గరగా కట్ చేస్తే మళ్ళీ పీలుకుపోతుంది. ఇంకోండి ఇలా దూరంగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వచ్చేయటమే ఇలాగ, అంతే. కట్ చేసిన తర్వాత ఓపెన్ చేసేసాను అన్ని కట్స్ కూడా. ఓకేనా? ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా చిన్న చిన్నగా ఓపెన్ చేసుకుని మంచిగా ఐరన్ చేసుకున్నాం అంటే లుక్ బాగుంటుంది, బొటిక్ లెవెల్ ఫినిషింగ్ వస్తుంది. టాప్ పైన టాప్ స్టిచ్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. నేను క్యాన్వాస్ పైన కార్నర్కి కుట్టాను కాబట్టి మీరు టాప్ స్టిచ్ వేసుకోకపోయినా కూడా ఏం ప్రాబ్లం ఉండదండి. ఇలా మంచిగా ఇవన్నీ కూడా ఇలా ఓపెన్ చేసుకున్న కట్స్ అనేవి ఇక్కడ ఇలాగే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇంకో ఇలాగా ఇలా ఇలా అనాలన్నమాట. ఇలా ఇలా అంటే సరిపోతుంది. ఇలా ఇలా అనండి. ఇలా మొత్తం కూడా ఇలాగా ఇలా నీట్గా అంటే సరిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత కొంచెం సెట్ చేసేసుకోండి. సెట్ చేసేసుకుని ఐరన్ చేసేసుకోండి. ఓకేనా? ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం ఇదంతా కూడా. ఫస్ట్ అయితే ఇలాగా మొత్తం స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతాము. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాం. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోదాము. ఇక్కడ చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు దీని మీద పెట్టేసుకుని కుట్టు వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. అంతేనండి. ఓవర్లాక్ చేసేసుకున్నామంటే పోగులు బయటకు రావు. చూసారా? ఐరన్ చేసుకోవాలి, ఇంకా బాగుంటుంది. చూడండి, ఈ లుక్ అయితే వచ్చింది. ఇలా చక్కగా ఇలా ఇలా అనాలన్నమాట. ఇలా ఉంటే అక్కడ ముడత రాదు, అడ్జస్ట్మెంట్ అనేది అవుతుంది. ఇంకో చూసారా, ఇలా అనాలి. ఓకేనా? ఇలా అన్నామంటే సరిపోతుంది. ఆటోమేటిక్గా అక్కడ ముడత అనేది అడ్జస్ట్మెంట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఓవర్లాక్ చేసిన తర్వాత దీనిపైన ఒక టాప్ స్టిచ్ వేసేసుకుందాం. ఇలాగా ఇలా మొత్తం టాప్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో. సో మీరు కూడా ఇలాగే ట్రై చేసి నాకు కామెంట్ అయితే చేయండి. హ్యాండ్ హైట్ పూర్తిగా మీ ఇష్టం, పట్టి హైట్ కూడా పూర్తిగా మీ ఇష్టము. ఫ్యాబ్రిక్ని బట్టి కుచ్చు అనేది పెట్టుకోవాలన్నమాట. ఈ టాప్ కటింగ్ స్టిచ్చింగ్ మొత్తం కూడా వీడియో అనేది పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. రెండో హ్యాండ్ కూడా ఇలాగే రెడీ చేసుకుంటే నాకు ఈ లుక్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. Thank you.